What is a contract? Section 2H of Indian Contract Act 1872 defines an agreement enforceable by law is a contract. అంటే ఏంటో ఒక ఉదాహరణ ద్వారా చూద్దాం. ఒక వ్యక్తి ఒక కంపెనీ స్థాపించి ఆ కంపెనీలో ఒక హెచ్ఆర్ పొజిషన్ కావాలని చెప్పి ప్రకటన చేస్తాడు. దానికి సంబంధించిన జీతం 20,000 అని ప్రకటన చేస్తాడు. ప్రకటన చేయడాన్ని proposal అంటాము. 20,000 జీతం అనేది consideration. సో దానికి సంబంధించి ఎవరైనా వ్యక్తి ఆసక్తి కనబరిచి ఆ కంపెనీకి హాజరు అయితే దాన్ని acceptance అంటాము. అంటే proposal ప్లస్ acceptance అంటే promise అవుతుంది. సో promise అయిపోయింది, consideration గురించి కూడా తెలిసిపోయింది. promise ప్లస్ consideration ని కలిపి Agreement అంటాము. Agreement ఎన్ఫోర్సబుల్ బై లా అంటే ఏంటంటే, ఇండియాలో ఉద్యోగం ఇవ్వడం అనేది చట్టబద్ధంగానే జరుగుతుంది కాబట్టి ఈ Agreement అనేది ఎన్ఫోర్సబుల్ బై లా అనేది అవుతుంది. అంటే ఆ హెచ్ఆర్ అనే ఉద్యోగి సక్రమంగా విధులు నిర్వహించకపోతే ఉద్యోగం నుంచి తొలగించవచ్చు. ఆ హెచ్ఆర్కి సక్రమంగా జీతాలు ఇవ్వకుండా ఉంటే ఆ హెచ్ఆర్ కోర్టును సంప్రదించి జీతాలు పొందే అవకాశం ఉంటుంది. మరి ఎన్ఫోర్సబుల్ బై లా కానిది ఏంటంటే, సపోజ్ ఒక వ్యక్తి ఒక మర్డర్ చేశాడు. ఆ మర్డర్ చేసినప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి ప్రత్యక్షంగా చూస్తాడు. ప్రత్యక్షంగా చూసిన వ్యక్తిని proposal చేస్తాడు. అరే బాబు, నేను ఒక 10 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాను, నువ్వు కోర్టులో అబద్ధపు సాక్ష్యం చెప్పు అని చెప్పేసి అని. ఆ వ్యక్తి కోర్టులో అబద్ధపు సాక్ష్యం చెప్తాడు. ఈ మర్డర్ చేసిన వ్యక్తి బయటపడతాడు. ఇక్కడ Agreement అయితే అయ్యింది, కానీ దాన్ని 10 లక్షలు ఇవ్వమని చెప్పేసి అని ఇతను కోర్టును ఆశ్రయించేదానికి లేదు. ఎందుకంటే Indian Penal Code section 302 ప్రకారం మర్డర్ చేయడం అనేది నేరం.